హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి సుష్మా పెళ్ళి వీడియోలో పార్ట్ 8 అన్నమాట అండి. వెళ్ళగానే ఇలాగా రూమ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. రూములు బుక్ చేశారు. రూములకి తీసుకెళ్తేను కాసేపు పడుకోమ్మా నువ్వు అని చెప్పేసి సుష్మాని అయితే పడుకోమన్నాం. కానీ చుట్టూతా గోల చేస్తూ ఉంటే ఏం పడుకుంటుందిలేండి పిల్ల, నిద్ర అయితే పోలేదు కానీ జస్ట్ అలా నడుమైతే వాల్చమన్నాం అనమాట. ఇంకా అలా కూర్చుని అందరూ ఆ మంచం మీద కూర్చుండిపోయి కబుర్లు ఆడుకుంటా ఉంటే ఏం పడుకుంటుంది. సరే మొత్తం మీద కాసేపు తను పడుకోబెడితే ఈలోపు మమ్మల్ని అయితే పంతులు గారు మండపం దగ్గరికి అయితే రమ్మన్నారు. ఎదిరింపు సల్లాలు అవి ఇచ్చుకోవాలి కదా అని చెప్పేసి. ఎదిరింపులు అని కొంతమంది అంటారు, ఎదిరింపు సల్లాలని కొంతమంది అంటారండి. ఇదేనండి ఆ కార్యక్రమం. అటువైపు పెద్దలు ఐదుగురు, ఇటువైపు పెద్దలను ఐదుగురిని కూర్చోబెట్టి, అంటే ఈ బంధువులు ఒకరికొకరు పరిచయాలు చేసుకోవడం కోసం, పలకరింపుల కోసం ఈ కార్యక్రమాన్ని పెట్టి ఉంటారని నేను అనుకుంటున్నాను. ముందు వాళ్ళకి పౌడర్ రాసి, బొట్టు పెట్టి, గంధం రాసి, మెళ్ళో తువ్వాలేసి, తాగడానికి ఏదో ఒక తీయటి పానీయం, ఇప్పుడు అందరూ ఇంకా కూల్ డ్రింక్సే కదండి ఇస్తూ ఉంటారనమాట. అలాగ వాళ్ళకి వీళ్ళకి పరిచయాలు పెరగాలనే ఉద్దేశంతో ఈ సంప్రదాయం పెట్టినట్టున్నారు. ఎదిరింపు సల్లాల కార్యక్రమం జరుగుతుందండి. ఎందుకంటే మా వైపునైతే మా అన్నయ్య, మా వారు, మా మరిది గారు ఇలా కూర్చున్నారు. అటు సైడు వాళ్ళ వాళ్ళు కూర్చున్నారనమాట. అందరూ వాళ్ళు వీళ్ళు అందరూ కలిపి బంధువులే కదండి. ఎందుకంటే ఈయనే మా మరిది గారు, సుష్మా వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అక్క కొడుకే పెళ్లి కొడుకు, దగ్గర అబ్బాయి కాబట్టి వాళ్ళు వీళ్ళు అందరూ చుట్టాలే. అందుకే పెళ్ళి అయితే చాలా అంటే చాలా కూల్గా మంచి వాతావరణంలో జరిగిందండి. ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా. ఏంటంటే ఇదివరకు చాలా పెళ్ళిళ్ళు నేను చూసి ఉన్నాను. అసలు వాళ్ళకి లేకపోయినా ఏదో పెసలోళ్ళకి వచ్చిందని బయట వాళ్ళన్నా ఏదో ఒక మాటల సందర్భంలో తగులు పెట్టేసుకునేవారు. ఇప్పుడు అలా ఏమీ లేకుండా చాలా అంటే చాలా చక్కగా జరిగింది. ఈలోపు ప్రదానం చేద్దాం, పెళ్లి కూతురుని తీసుకొచ్చేయండి అంటే ఇలాగ రూమ్ నుంచి పెళ్లి కూతురుని అయితే తీసుకొచ్చేస్తున్నాం అనమాట. చూడండి మా బంగారు తల్లి, మా సుష్మా బంగారం చూసారా, మండపానికి అయితే తీసుకొచ్చేసాం అనమాట. ఇది అన్నవరంలో లలితా కళ్యాణ మండపం అంటండి, కొత్తగా కట్టారంట ఇక్కడ. అందులో బాగుందిలేండి, చక్కగా ఉంది. లేదంటే ఇది వరకు మా పెళ్ళిళ్ళు, మా అందరి పెళ్ళిళ్ళు అన్నవరంలోనేనండి మాకు. ఎందుకంటే మాకు సత్యదేవుడి దగ్గర కాబట్టి స్వామివారి సన్నిధిలో ఇంకా మాకు అందరికీ అదే అలవాటు అనమాట. అందుకని చెప్పేసి మెట్ల దగ్గర కూడా ఎక్కడ ఖాళీ లేనప్పుడు, ఎక్కువ ముహూర్తాలు ఉన్నప్పుడు మెట్ల దగ్గర కూడా కూర్చోబెట్టి పెళ్ళిళ్ళు చేసేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు చిన్న చిన్న కళ్యాణ మండపాలను అయితే ఏర్పాటు చేశారు, బాగుంది ఇక్కడ. ఇదిగోండి మండపం మీదకి తీసుకురాగానే ముందు స్వామి అమ్మవార్లకి నమస్కరించుకోమని చెప్పారు సుష్మాని. ఆ తర్వాత పీటల మీద కూర్చోబెట్టమన్నారనమాట. అదిగోండి తీసుకెళ్ళి కూర్చోబెడుతున్నాను.
అయితే తెల్లవారుజామున పెళ్ళి నిద్ర ఉండదు అని అనుకుంటాం కానండి, సందకాడి పెళ్ళి అయితే హడావిడి హడావిడిగా కొన్ని కొన్ని తప్పించేస్తారు ముహూర్తం టైం దాటిపోతుందని. కానీ ఇలా తెల్లవారుజామున పెళ్ళి అయితే చాలా చక్కగా టైం ఉంటుంది, మంచిగా అన్నీ శాస్త్రోక్తంగా చేసుకోవచ్చు అనమాట. చాలాసార్లు దగ్గర అదే సందకాడి ముహూర్తాలు చేసేటప్పుడు కొన్ని కొన్ని తప్పించేయడం, వెనకాలది ముందు చేయడం, ముందు వెనకాల చేయడం జరుగుతూ ఉంటుంది. అది మన మిస్టేకేలేండి. మనం కరెక్ట్గా మంచి టైంకి వెళ్తే పంతులు గారు బాగానే చేపిస్తారు. ఒకళ్ళు రెడీ అయినా ఒకళ్ళు రెడీ అవ్వకపోవడం అలా చేయడం వల్ల ఒక్కొక్కసారి అలా హడావిడి అయిపోతూ ఉంటుంది అనమాట. కానీ ఏ హడావిడి లేకుండా చాలా స్థిమితంగా చాలా చక్కగా జరిగింది ఈ వివాహం అయితే. అంతే కదండి, పంతులు గారు కూడా నేను ఇదివరకే చెప్పాను, ఈయన మన ఎంగేజ్మెంట్లో వచ్చిన పంతులు గారే చాలా చక్కగా జరిపిస్తారండి. నాకు చాలా అంటే చాలా నచ్చింది ఆయన దగ్గర. మంచిగా ఏది కూడా మిస్ అవ్వకుండా చాలా చక్కగా జరిపిస్తారు. తెలియకపోతే వివరంగా చెప్తారు కూడా. అసలు విసుక్కోవడం కానీ గసురుకోవడం కానీ అలా ఏమీ చేయరనమాట. అంటే ఎందుకు ఈ మాట అంటున్నానంటే కొన్ని చోట్ల విసుక్కుంటూ గసురుకుంటూ ఉంటారు, లేదంటే ప్రతిదానికి డబ్బులు పెట్టండి డబ్బులు పెట్టండి అంటూ ఉంటారు. అలాంటివి ఏమీ లేకుండా చాలా చక్కగా ఏ డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా జరిపిస్తారండి ఈయన. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఆయన తత్వం. గుడికి వెళ్ళి పూజ చేయమన్నా కూడా అదే రీతిలో చేస్తారంటండి. ఎందుకంటే ఇదివరకు ఒకసారి మా అమ్మ చెల్లి వాళ్ళు ఆ ఊర్లో ఉన్నప్పుడు వెళ్తే అక్కడ గుడిలో పూజ చేశారట. అప్పుడు మా అమ్మ అనిందంట మా చెల్లితో, ఇలాంటి పూజ ఇలాంటి పంతులు గారిని నేను ఎక్కడా చూడలేదు అని చెప్పేసి. మామూలుగా ఈ పంతులు గారి గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మా చెల్లి అనిందనమాట, అమ్మకు కూడా తెలిసిన అమ్మ కూడా చాలా సరదా పడింది ఒకసారి మా ఊళ్ళో గుడికి వచ్చి పూజ చేయించుకున్నప్పుడు అని చెప్పేసి. అది కూడా గుర్తొచ్చిందనమాట. ఇక ప్రధానం జరుగుతుందండి. ప్రధానం జరిగిన ప్రధానం బొందు వేస్తారు కదా అమ్మాయికి అత్తింటి వాళ్ళు, ఆ ప్రధానానికి ఆ బొందుకి పూజ చేపిస్తున్నారన్నమాట. పూజ చేసి హారతనైతే సమర్పిస్తున్నారు గౌరీదేవికి. వినాయక స్వామి వారి పూజ అయిపోయింది, గౌరీదేవి పూజ. ఇప్పుడు ప్రధానం బొందుకి పూజ చేసి హారతనైతే సమర్పిస్తున్నారనమాట. అదండి కార్యక్రమం జరుగుతుంది. అయితే అన్నీ షూట్ చేయలేదులేండి, కానీ కొన్ని కొన్ని అయితే షూట్ చేయగలిగాను. కొన్ని కొన్ని అంటే శారీ మార్చడానికి వెళ్ళి అలాంటివి కొన్ని కొన్ని మిస్ అయినాయి, కానీ మిగతావన్నీ మాత్రం షూట్ చేశానన్నమాట మ్యాక్సిమం. ఇదండి ప్రధానం కార్యక్రమం. అదిగోండి ప్రధానం బొందు తీసుకెళ్ళి ముత్తైదులందరి మెడలోనూ పెట్టి తీసుకురమ్మంటారు కదా, దానికోసం పిలిచారు పంతులు గారు నన్ను. ఇది మీరు పెట్టుకుని మిగతా అందరికీ పెట్టి తీసుకురండి, తర్వాత అమ్మాయి మెడలో వేయించేద్దామని చెప్పేసి దానికోసం తీసుకున్నాను అనమాట.
అది ముడి విప్పి పట్టుకెళ్ళండి అంటున్నారు. ముడి విప్పి జ్యోతికి అయితే ఇచ్చాను. జ్యోతి అయితే సింపుల్గా తిరిగేస్తుంది కదా అని చెప్పేసి జ్యోతి తీసుకెళ్తుందండి. చెప్పాను కదా, చాలా నిదానంగా స్థిమితంగా చాలా పద్ధతిగా చేస్తారు అని చెప్పేసి. కొంతమంది అనుకోవచ్చు ఏంటి అందరూ అలాగే చేస్తారు కదా అని చెప్పేసి. లేదంటే నేను చాలా చోట్ల చూసి దానివల్లే చెప్తున్నాను. కొన్ని మిస్టేక్స్ అవుతూ ఉంటాయి, కొన్ని మనం గుర్తు చేస్తే కొన్ని చోట్ల అయితే పంతులు గారికి అదేంటంటే అది చేయలేదు ఇది చేయలేదు అని గుర్తు చేయాల్సిన పరిస్థితి కూడా కొన్ని చోట్ల జరుగుతూ ఉంటుంది అనమాట. అందుకే ఇంత పర్టికులర్గా చెప్తున్నాను నేను. అదిగోండి జ్యోతి అయితే ప్రధానం ముందు అందరికీ తీసుకెళ్ళి పెడుతోందనమాట. వచ్చిన వాళ్ళందరూ ఆశీర్వచనాలతో జంట పచ్చగా నూరేళ్ళు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని ఆశీర్వదిస్తూ ఇలాగ ప్రధాన మందునైతే పెడతారన్నమాట అండి. ఇదిగోండి వాళ్ళ అత్తగారు, అదే అత్తగారు అంటే పెద్ద అత్తగారు అనమాట. ఆవిడ ప్రధాన మందునైతే వేస్తున్నారు సుష్మకి. అదే జరుగుతుంది స్టేజ్ మీద, చూసేయండి. ఇకపోతే ఈ ఫోటోలు హడావిడి, వీడియో హడావిడి మనకు తెలియందే ఉంది, అవన్నీ మామూలే కదా. ఇంకా జరుగుతున్న కార్యక్రమాన్ని ఆపేసి మరీ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ భయం వాళ్ళది, నేను సరిగ్గా తీయలేదు, సరిగ్గా చూపించలేదు, మాకు చెప్పలేదు అని అంటారని చెప్పేసి. ఎందుకంటే ఎంత ఖర్చు పెట్టి మేము తీయించుకుంటున్నాం కదా, లక్షలు ఖర్చు పెట్టి ఫోటోలు వీడియోలను మీరు సరిగ్గా తీయకపోతే ఎలా అంటారని వాళ్ళ భయం అనమాట. అది కూడా కరెక్టే అనుకోండి. కానీ ముహూర్తం టైం అప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టకుండా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ముహూర్త బలం అనేసి ఒకటి ఉంటుంది కదండి. ఆ ముహూర్త బలంలో ఏం చేయాలో అదే చేయాలి. ఇది పిల్లల జీవితాలకు సంబంధించిన విషయం కదా. అలాంటి టైంలో కొంచెం విడిచిపెట్టేసి ఆ తర్వాత అదే ఫోజు తర్వాత ఇవ్వమని తీసుకుంటే బాగుండేదేమో అని నాకు అనిపిస్తుంది. ప్రధానం మందు అయితే వేసేసారు వాళ్ళ అత్తగారు. అక్షంతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. అదిగోండి సుష్మా పాదాలకు నమస్కారం చేసుకుంటుంది. పంతులు గారు అన్నీ చాలా వివరంగా క్లారిటీగా చెప్తారండి. నెక్స్ట్ కార్యక్రమం ఇక అందరికీ ప్రధానంలో కొబ్బరి బొండాలు జాకెట్ ముక్కలు ఇప్పిస్తారు కదా, అదే అలాగే ముందుగా తల్లి వాయనం అని చెప్పేసి తల్లి వాయనం ఇస్తారు తాటాకు బుట్టలోను. అదిగోండి మా చెల్లికి తల్లి వాయనం ఇప్పిస్తున్నారు. అందులో గుమ్మడికాయ, గంధపు చెక్క అవన్నీ వేస్తారనమాట. దాన్ని తల్లి వాయనం అనేసి అంటారు. ఇవన్నీ మీకు అందరికీ తెలిసినవే, కాకపోతే అక్కడ ఏం జరుగుతుంది అనేది మీకు అర్థం అవ్వడం కోసం నేను చెప్తున్నాను అంతే. దీన్ని తల్లి వాయనం అంటారనమాట.
3 సార్లు ఎత్తి దించమన్నారు ఆ బుట్టను. నెక్స్ట్ ఇలాగా ప్రధానంలో కొబ్బరి బొండాలు ఇప్పిస్తున్నారనమాట అండి. కొబ్బరి బొండం, జాకెట్ ముక్క, తాంబూలం 5గురు పేరెంటాళ్ళకి ఇప్పిస్తారు. ఇదిగోండి ఈసారి మా వదిన తీసుకుంటుంది. ముందైతే మా తమ్ముడు అత్తగారు తీసుకున్నారు, ఇప్పుడు మా వదిన. 5గురికి ఇప్పించాలి కదా ప్రధానంలో. నేను తీసుకున్న క్లిప్ మిస్ అయింది. మిస్ అవ్వడం కాదు, ఫోన్ ఎవరు తీసుండ్రు ఆ టైంలో వీడియో. చెప్పాలండి, ఫోన్ ఇచ్చినా కానీ మనము కెమెరా ఆన్ చేసి ఒక్కొక్కసారి ఫోను ఆన్ చేసి ఇచ్చినా కానీ వాళ్ళు ఆఫ్ చేసేస్తున్నారు, ఇంకా అదే ఆన్ చేయడమేమో అనేసి తెలియక పాపం అలా కూడా ప్రాబ్లం అవుతుంది. తిను కూడా మా వదినేనండి, మా పెద్ద వదిన. మొత్తానికైతే ప్రధాన కార్యక్రమం ముగిసింది. ఈసారి కాళ్ళు కడుగు బట్టలు ఇచ్చేస్తే అదిగోండి చెల్లి వాళ్ళు వచ్చి కాళ్ళు అయితే కడిగేశారు. ఇది కూడా పూర్తిగా తీయడం కుదరలేదు, మిస్ అయింది అనమాట. పెళ్ళి కొడుకు అయితే కాళ్ళు కడిగేసి పసుపు రాసి పారాణి అయితే పెట్టేసింది చెల్లి. ఈసారి సుష్మా కాళ్ళు కూడా కడిగి పసుపు రాసి పారాణి పెట్టాలన్నమాట. వధూవరులు ఇద్దరు లక్ష్మీనారాయణులు అంటారు కదా, వధువును శ్రీమన్నారాయణుడిగా, వధువును లక్ష్మీ అమ్మవారిగా భావించి కాళ్ళు కడిగి పసుపు రాసి బొట్లు పెడతారనమాట. ఆ నీళ్లు నెత్తిన చల్లుకోవాలి అని అంటారు. కార్యక్రమమే జరుగుతుందండి. ఇక జీలకర్ర బెల్లం పెట్టించేస్తారు. ముహూర్తం టైంకి, పెళ్లి ముహూర్తం సుముహూర్తం అని అంటారు కదా, సుముహూర్తానికి కరెక్ట్గా జీలకర్ర బెల్లం కార్యక్రమం చేస్తారండి. అదే సుముహూర్తం. తాళి కట్టేదానికి సుముహూర్తం ఏమో అనుకునేదాన్ని ఇది వరకు, కాదు. ఇదివరకు అంటే చిన్నప్పుడులేండి, ఇప్పుడు కాదు. సుముహూర్తం అంటే జీలకర్ర బెల్లం పెట్టడం అనమాట. ఆ టైంలో జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత వధూవరులు ఇద్దరు ఆ ముహూర్త బలానికి ఆ ముహూర్తం టైంలో ఒకరి కళ్ళల్లో ఒకరు కళ్ళు పెట్టి చూసుకోవాలి అని అంటారు.
ఇందాక చెప్పాను కదండి, ఇక్కడే డిస్టర్బెన్స్ అయిపోతుంది పాపం వాళ్ళకి. ఆ హడావిడి, ఆ హంగామా, చుట్టుపక్కల వాళ్ళ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్పడం వల్ల కొంచెం కంగారు పడుతూ ఉంటారు పిల్లలు. కానీ చెప్పాం మేము కూడా. ఇదండి జీలకర్ర బెల్లం పెట్టేసిన తర్వాత ముందు తల్లిదండ్రులు ఆశీర్వదించాలి కదా. చెల్లి మా మరిది గారు ముందు వాళ్ళు అక్షింతలు వేసి ఆశీర్వదించారనమాట. తర్వాత అటువైపు వాళ్ళు వాళ్ళ సతీష్ వాళ్ళ పెద్దనాన్నగారు, పెద్దమ్మగారు ముందు అటు తల్లిదండ్రులు ఇటు తల్లిదండ్రులు ఆశీర్వచనాలు ఇచ్చేస్తే ఆ తర్వాత మిగతా వాళ్ళందరూ వేస్తారనమాట. తను నా మేనకోడలు, ఆ అమ్మాయి మా మావయ్య గారి కోడలు అనమాట. వీళ్ళు వచ్చి జ్యోతి తోటికోడలు, మా బావగారు అంటే మా ప్రసాద్, ధనలక్ష్మి, మా పిన్ని గారి పెద్ద కొడుకు పెద్ద కోడలు అనమాట అండి. మీకు జ్యోతి తోటికోడలు అంటే క్లియర్గా అర్థమవుతుందని అలా చెప్పాను. తినొచ్చి మా అక్కగారు అమ్మాయి అల్లుడు. ఎందుకంటే వీళ్ళందరూ ఈ అక్షింతలు వేసేస్తే వెళ్ళిపోదామని హడావిడిలో ఉన్నట్టున్నారు. అందుకే గబగబా స్టేజ్ ఎక్కేసి ఆ కార్యక్రమం అయితే చేస్తున్నారనమాట. ఆ రోజు 23న చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయండి. కొంతమంది అయితే సందకాడ పెళ్ళిళ్ళకి కూడా వచ్చిన వాళ్ళు మళ్ళీ ఈ పెళ్లి కోసం ఆగారనమాట. వాళ్ళకి కొంచెం ఇబ్బంది కదండి మరి రాత్రంతా మేలుకొని ఉండాలంటే. తినొచ్చి సతీష్ వాళ్ళ అన్నయ్య వదిన. నేనైతే వెతుక్కున్నాను, మా వారు ఎక్కడ కనిపించలేదు. టైంకి కనిపించరండి మా వారు, అప్పటిదాకా ఉన్నారు, అప్పుడు కనిపించలేదు. ఇంకా అలా కాదని చెప్పేసి మా చెల్లిని పిలిచి ఇంకా చెల్లి నేను వేసేస్తున్నాను. మా మరిది గారు కూడా కనిపించలేదు. సరే చెల్లి తర్వాత తాళి కట్టిన తర్వాత మళ్ళీ అందరు కలిసి వేద్దాంలే, ఇప్పుడు మన ఇద్దరం వేసేద్దాం అని చెప్పేసి రాము నేను కలిసి వేసేస్తాం అన్నమాట అక్షింతలు. అలా ఒక్కళ్ళు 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 వెళ్ళి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. తను మా వదిన. తర్వాత ఇంకా తాళి కట్టే సుముహూర్తం అయితే ఆసన్నం అయిపోయింది. ఇంకా తాళి కట్టించేస్తున్నారు పంతులు గారు. అబ్బాయి చేత ఆ మంత్రాలన్నీ చెప్పించి తాళి కట్టిస్తున్నారు అనమాట. ధర్మేచ అద్దేచ కామేచ మోక్షేచ నాతి చర్తవ్య అనేసి నాతి చరామి అని చెప్పిస్తారు కదండి. ధర్మార్థ కామ మోక్షాలలో నీ చెయ్యిని ఎప్పటికీ విడిచిపెట్టను అని చెప్పేసి. తాళి కట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల, ఏనాడు ఏ జంటకో రాసి ఉన్నాడు విధి ఎప్పుడో. తాళి కట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల, అనుకుంటాం కదండి. కానీ marriages are made in heaven అనమాట. ఒక అబ్బాయి పుట్టినా అమ్మాయి పుట్టినా వాళ్ళ కోసం వాళ్ళ సోల్మేట్ ఎక్కడో అక్కడ పుట్టే ఉంటారు. ఆ టైం వచ్చేసరికి వాళ్ళని వెతుక్కుంటూ వస్తారని నేనైతే గట్టిగా నమ్ముతానండి. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇంకా ప్రయత్నాలు చేయట్లేదా, ఇంకా పెళ్లి చేయరా, అది ఇది అని అంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి నేను ఇదే చెప్తూ ఉంటాను, టైం వస్తే ఏది ఆగదు. వారం రోజుల్లో కూడా ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి. ఆ కళ్యాణ గడి అంటూ వచ్చేస్తే ఆ శివయ్య అక్షంతలు చేత్తో పట్టుకుంటే తప్పకుండా ఆ టైం వస్తుంది, ఆ కళ్యాణం జరిగిపోద్ది, ఎవరు కంగారు పడకండి అని చెప్పేసి కొంతమంది కంగారు పడుతూ ఉంటారు, కొంతమంది బాధపడుతూ ఉంటారు, కొంతమంది ఏదో అంటే వాళ్ళు ఆ బాధ్యత తీరుతుంది కదా ఆ కళ్యాణం చేసేస్తే అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు మా సుష్మాకి ఇప్పుడిప్పుడే పెళ్లి చేయాలని మేము ఎప్పుడూ అనుకోలేదండి. కానీ దానికి కళ్యాణం తోసుకొచ్చేసింది కాబట్టి కళ్యాణం అయిపోతుంది అనమాట. అలాగా టైం వస్తే ఏది ఆగదు, దీన్ని మాత్రం నేను ఖచ్చితంగా నమ్ముతాను. పెళ్లి విషయంలో ఏది కూడా మన చేతుల్లో ఉండదండి, అంతా భగవత్ సంకల్పమే. అందుకే అంటారు marriages are made in heaven అని చెప్పేసి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు తలంబ్రాల వీడియోతో కలుస్తాను.